దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం. జనసంఖ్యను బట్టి ఇశ్రాయేలీయుల పితరుల ఇంటి పెద్దలు, సహస్రాధిపతులు, శతాధిపతులు అనువారి లెక్కను గూర్చినది. అనగా ఏర్పాటైన వంతుల విషయముల్లో ఏటేటా నెలవంతున రాజునకు సేవ చేసిన వారిని గూర్చినది. వీరి సంఖ్య ఇరవై నాలుగు వేలు. మొదటి నెలను మొదటి భాగం మీద జబ్దియేలు కుమారుడైన యాషాబాము అధిపతిగా ఉండెను. వాని భాగములో ఇరవై నాలుగు వేల మంది ఉండిరి. పెరెజు సంతతి వారిలో ఒకడు మొదటి నెల సైన్యాధిపతులందరికీ అధిపతిగా ఉండెను. రెండవ నెల వంతు అహీహోయుడైన దోదయిదిను అతని భాగపు వారిదియు ఆయను. అతని భాగమందు మిక్లోతు అధిపతిగా ఉండెను. అతని భాగములో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. మూడవ నెలను యెహోయాదా కుమారుడును సభాముఖ్యుడు అగు బెనాయా అధిపతిగా ఉండెను. అతని భాగములో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ఈ బెనాయా ఆ ముప్పది మంది పరాక్రమశాలుల్లో ఒకడై ఆ ముప్పది మందికి అధిపతి అయి ఉండెను. అతని భాగమందు అతని కుమారుడైన అమ్మీజాబాదు ఉండెను. నాలుగవ నెలను యోవాబు సహోదరుడైన ఆసాహేలు నాలుగవ అధిపతిగా ఉండెను. అతని కుమారుడైన జబద్యా అతని తరువాత అధిపతి ఆయెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ఐదవ నెలను ఇస్రాహీతీయుడైన షఫూతు అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ఆరవ నెలను తెకోయుడైన ఇక్కేషునకు పుట్టిన ఈరా అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ఏడవ నెలను ఎఫ్రాయిము సంతతివాడును పెలోనీయుడైన హేలెసు అధిపతిగా ఉండెను. అతని భాగములో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ఎనిమిదవ నెలను జెరహీయుల సంబంధుడును హూషాతీయుడునైన సిబ్బేకై అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. తొమ్మిదవ నెలను బెన్యామీనీయుల సంబంధుడును అనాతోతీయుడైన అబీయెజెరు అధిపతిగా ఉండెను. అతని భాగములో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. పదియవ నెలను జెరహీయుల సంబంధుడును నెటోపాతీయుడైన మహరై అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. పదకొండవ నెలను ఎఫ్రాయిము సంతతివాడును పిరాతోనీయుడైన బెనాయా అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. పన్నెండవ నెలను ఒత్నీయేలు సంబంధుడును నెటోపాతీయుడైన హెల్దయి అధిపతిగా ఉండెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. మరియు ఇశ్రాయేలీయుల గోత్రముల మీదనున్న వారి వివరమేదనగా జిక్రీ కుమారుడైన ఎలియేజరు రూబేనీయులకు అధిపతిగా ఉండెను. మైకా కుమారుడైన షెఫట్య షిమ్యోనీయులకు అధిపతిగా ఉండెను. కెమూయేలు కుమారుడైన హషబ్యా లేవీయులకు అధిపతిగా ఉండెను. సాదోకు అహరోనీయులకు అధిపతిగా ఉండెను. దావీదు సహోదరులలో ఎలీహు అను ఒకడు యూదావారికి అధిపతిగా ఉండెను. మిఖాయేలు కుమారుడైన ఒమి ఇశ్శాఖారీయులకు అధిపతిగా ఉండెను. ఓబద్యా కుమారుడైన ఇష్మయా జెబూలూనీయులకు అధిపతిగా ఉండెను. అజ్రియేలు కుమారుడైన యెరీమోతు నఫ్తాలీయులకు అధిపతిగా ఉండెను. అజజ్యాహు కుమారుడైన హోషేయ ఎఫ్రాయిమీయులకు అధిపతిగా ఉండెను. మనష్షే అర్ధగోత్రపు వారికి పెదాయా కుమారుడైన యోవేలు అధిపతిగా ఉండెను. గిలాదులోనున్న మనష్షే అర్ధగోత్రపు వారికి జెకర్యా కుమారుడైన ఇద్దో అధిపతిగా ఉండెను. బెన్యామీనీయులకు అబ్నేరు కుమారుడైన యెహసీయేలు అధిపతిగా ఉండెను. దానీయులకు యెరోహాము కుమారుడైన అజరేలు అధిపతిగా ఉండెను. వీరు ఇశ్రాయేలీయుల గోత్రములకు అధిపతులు. ఇశ్రాయేలీయులను ఆకాశ నక్షత్రములంత మందిగా చేయుదునని యెహోవా సెలవిచ్చియుండెను గనుక ఇరువది ఏండ్లు మొదలుకుని అంతకు తక్కువ వయస్సు గల వారిని దావీదు జనసంఖ్యయందు చేర్చలేదు. జనసంఖ్య చేయు విషయమున ఇశ్రాయేలీయుల మీదకి కోపం వచ్చినందున సెరూయా కుమారుడైన యోవాబు దాని చేయనారంభించినే గాని దాని ముగింపకపోయెను. కాబట్టి జనసంఖ్య మొత్తం దావీదు రాజవృత్తాంత గ్రంథములలో చేర్చబడలేదు. రాజు బొక్కసముల మీద అదీయేలు కుమారుడైన అజ్మావేతు నియమించబడెను. అయితే పొలముల్లోను పట్టణముల్లోను గ్రామముల్లోను దుర్గముల్లోను ఉండు ఆస్తి మీద ఉజ్జియా కుమారుడైన యెహోనాతాను నియమింపబడెను. పొలములో పనిచేయు వారి మీదను భూమి దున్ను వారి మీదను కెలూబు కుమారుడైన ఎజ్రి నియమించబడెను. ద్రాక్ష తోటల మీద రామాతీయుడైన షిమీయు, ద్రాక్ష తోటల ఆదాయమైన ద్రాక్షారసము నిలువు చేయు కొట్ల మీద షిష్మీయుడైన జబ్దియు నియమింపబడిరి. షెఫేలా ప్రదేశముల నుండి ఒలీవ చెట్ల మీదను మేడి చెట్ల మీదను గెదరీయుడైన బయల్హానాను నియమించబడెను. నూనె కొట్ల మీద యోవాషు నియమించబడెను. షారోనులో మేయు పశువుల మీద షారోనీయుడైన షిట్రయియు, లోయలోని పశువుల మీద అద్లయి కుమారుడైన షాపాతును నియమించబడి, ఒంటెల మీద ఇష్మాయేలీయుడైన ఓబీలును, గాడిదల మీద మెరోనోతీయుడైన యెహెద్యాహును నియమించబడిరి. గొర్రెల మీద హగ్రీయుడైన యజాజీ నియమించబడెను. వీరందరూ దావీదు రాజుకున్న ఆస్తి మీద నియమించబడిన అధిపతులు. దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండెను గనుక అతడు శాస్త్రిగా నియమించబడెను. హక్మోనీ కుమారుడైన యెహీయేలు రాజకుమారుల యొద్ద ఉండుటకు నియమించబడెను. దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండెను గనుక అతడు శాస్త్రిగా నియమించబడెను. హక్మోనీ కుమారుడైన యెహీయేలు రాజకుమారుల యొద్ద ఉండుటకు నియమించబడెను. అహీతోపెలు రాజునకు మంత్రి, అర్కీయుడైన హుషై రాజునకు తోడు. అహీతోపెలు చనిపోయిన మీదట బెనాయా కుమారుడైన యెహోయాదాయును అబ్యాతారును మంత్రులైరి. యోవాబు రాజు యొక్క సేనకు అధిపతిగా నియమించబడెను.